ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. జూలై ఇరవై ఐదు శుక్రవారం రోజు శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసం మొదటి రోజే మొదటి శ్రావణ శుక్రవారం రావడం చాలా విశేషం. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారానికి చాలా విశిష్టత ఉంటుంది. ఎందుకంటే శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. అయితే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూలోకానికి వచ్చి తన భక్తులు చేసే పూజలను వీక్షిస్తూ నైవేద్యాలను ఆరగిస్తూ ఎంతో సంతోషపడిపోయి తన భక్తులపైన కోరినన్ని వరాల జల్లులను కురిపిస్తుంది. మరి ఇంతటి శక్తివంతమైన ఈ శ్రావణ మాసంలో ప్రతి శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన విధంగా మీ ఇంట్లో పూజ చేస్తే చాలు, ఆ అమ్మవారు మీ పూజలకు పొంగిపోయి మీ ఇంటిపై అష్టైశ్వర్యాలను సిరి సంపదలను ప్రసాదిస్తుంది. శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసే స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. తరువాత మీ ఇంటి గడపలకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లతో అలంకరించుకొని మీ ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. అలాగే ఇంటి ముందు లక్ష్మీదేవికి ఇష్టమైన అష్టదళ ముగ్గు వేసి ఆ ముగ్గు పైన పసుపు కుంకుమ పూలు వేసి ముగ్గును అలంకరించుకోవాలి. ముఖ్యంగా ఈ శ్రావణ శుక్రవారం రోజున మీ గుమ్మం కలకలలాడుతూ ఉండాలి. ఈ రోజున ఏ ఇల్లు అయితే పచ్చగా కలకలలాడుతూ ఉంటుందో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి సంతోషంగా అడుగు పెడుతుంది. ఈ రోజున పూజ చేసే స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని చేతుల నిండా గాజులు వేసుకొని లక్ష్మీదేవిలా కలకలలాడుతూ ఉండాలి. తరువాత ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని పూజ గదిని కూడా అలంకరించుకొని పూజ కోసం సిద్ధమవ్వాలి. పూజ ప్రారంభించే ముందు పూజ గది ముందు కూడా అష్టదళ ముగ్గు వేసుకొని మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి తులసి దళాలతో లేదా గులాబీ పూలతో అమ్మవారిని నిండుగా అలంకరించుకోవాలి. శ్రావణ శుక్రవారం రోజు చేసే పూజలో తులసి ఆకులు, గులాబీ పూలు ఖచ్చితంగా ఉండాల్సిందే. ఎందుకంటే గులాబీ పువ్వులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇక తులసి దళాలలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా ఇవి రెండూ ఉండేలా చూసుకోండి. అప్పుడే మీరు చేసే పూజలకు లక్ష్మీదేవి సంతోషపడుతుంది. అలాగే మీ దగ్గర ఉన్న ముత్యాల దండతో కానీ బంగారపు నగలతో కానీ లక్ష్మీదేవిని అలంకరిస్తే ఆ అమ్మవారు ఎంతో ఉప్పొంగిపోతుంది. అమ్మవారిని ఈ విధంగా అలంకరించుకున్న తరువాత లక్ష్మీదేవి పటం ముందు ఒక ఎర్రని జాకెట్ ముక్క అలాగే తాంబూలాన్ని అమ్మవారికి సమర్పించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. అలాగే అమ్మవారికి పసుపు, కుంకుమ, అక్షింతలు, అరడజను గాజులు కూడా సమర్పించాలి. తరువాత ఒక రాగి చెంబును కానీ ఇత్తడి చెంబును కానీ తీసుకొని ఆ చెంబు నిండుగా నీళ్లు పోసి అందులో రెండు తులసి ఆకులను వేసి పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోవాలి. పూజ పూర్తయిన తరువాత ఆ రాగి చెంబులో ఉన్న నీటిని మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తీర్థంలాగా తీసుకోవాలి. ఎందుకంటే ఈ రాగి చెంబులో ఉన్న నీటిలో భగవంతుని శక్తి నిక్షిప్తమై ఉంటుంది. తరువాత రెండు పిండి దీపాలు తయారు చేసుకుని అందులో ఆవు నెయ్యిని పోసి ఐదు వత్తులతో దీపం వెలిగించాలి. ప్రతి శ్రావణ శుక్రవారం రోజున మీ ఇంట్లో పాలు పొంగించుకుంటే మీ ఇంటికి అదృష్టం వరిస్తుంది. తరువాత ఈ పాలతో పరమాన్నం తయారు చేసి లక్ష్మీదేవికి నివేదించండి. లేదంటే ఒక బెల్లం ముక్కను అయినా అమ్మవారికి సమర్పించవచ్చు. ఇక చివరిగా అమ్మవారికి హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేసి మూడు ప్రదక్షిణలు చేసి మీ కోరికలను అమ్మవారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. అలాగే మీ పూజ గదిలో ఉన్న అక్షింతలను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలపైన వేసుకోవాలి. పూజ గదిలో ఉన్న అక్షింతలకు దైవశక్తి ఉంటుంది. కాబట్టి పూజ పూర్తయిన తరువాత మీ తలపై అక్షింతలు వేసుకుంటే ఆ లక్ష్మీదేవి ఆశీర్వాదాలు మీపై ఎల్లవేళలా ఉంటాయి. శ్రావణ మాసంలో ముఖ్యంగా తులసి చెట్టును పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. తులసి చెట్టు దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి తులసమ్మకు పసుపు కుంకుమ వేసి మూడు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకుంటే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికైనా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. శ్రావణ శుక్రవారం రోజు పూజ చేసేవారు మీ ఇంటికి ఒక ముత్తైదువును పిలిచి ఆ ముత్తైదువును లక్ష్మీదేవి స్వరూపంగా భావించి తనకి తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకోండి. ఇలా పూజ మొత్తం పూర్తయిన తరువాత చివరిగా మూడుసార్లు గంటను మోగించి మీ మనసులో ఉన్న కోరికను అమ్మవారికి చెప్పుకొని నమస్కారం చేసుకుంటే ఆ కోరిక నేరుగా అమ్మవారి చెంతకు చేరుతుంది. ఈ శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్లో ఏదైనా ఒక శుక్రవారం రోజున ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉంటుంది. దీంతో మీకు అఖండ రాజయోగం వరిస్తుంది. మీ ఇంట్లో డబ్బు సమస్యలే ఉండవు. శ్రావణ మాసంలో అమ్మవారికి పూజ చేసేవాళ్ళు ఉపవాసం ఉంటే అనంతకోటి పుణ్యఫలం లభిస్తుంది. ఉపవాసం ఉండలేని వారు కనీసం మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చూసుకోండి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసం నెల రోజులు పూజ చేసే ఆడవాళ్ళు ఆకుకూరలు, వంకాయలు తినకూడదు. చాలామంది తమ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటారు. గుమ్మడికాయ అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే మీ కుటుంబం క్షేమంగా ఉన్నట్టే అని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మీ ఇంటి ముందు గుమ్మడికాయ కడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో పెళ్ళైన స్త్రీలు తమ పుట్టింటి నుండి గోరింటాకును తెచ్చుకోవాలి. గోరింటాకు అంటే గౌరీ ఇంటి ఆకు. గౌరీదేవి స్వరూపమే గోరింటాకు. కాబట్టి మీ ఇంట్లో ఎప్పుడూ సుఖ సంతోషాలు ఉండాలన్నా, మీ సౌభాగ్యం నిండు నూరేళ్లు ఉండాలన్నా ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి ఖచ్చితంగా గోరింటాకును తెచ్చుకొని మీ చేతుల నిండుగా పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. మన హిందూ ధర్మంలో రాళ్ల ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఏదైనా ఒక శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసుకుని మీ ఇంటికి రాళ్ల ఉప్పును తెచ్చుకోండి. శుక్రవారం రోజున మీ ఇంటికి ఉప్పును తెచ్చుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. డబ్బు సమస్యలతో విపరీతంగా బాధపడేవారు ఈ ఉప్పు పరిహారం చేసి చూడండి. అతి త్వరలోనే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. కటిక పేదరికంతో బాధపడేవారు ఈ శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు అమ్మవారికి నమస్కారం చేసుకొని ఒక కొబ్బరికాయను కొట్టండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.